తాను శ్రీరాముడికి ప్రతిరూపమైన చంద్రబాబు వద్ద పెరిగిన వ్యక్తిని ఎమ్మెల్యే కూన రవికుమార్ అన్నారు. గురువారం శ్రీకాకుళంలో మీడియాతో మాట్లాడారు. తనపై తప్పుడు ఆరోపణలు చేస్తున్నారని దుయ్యబట్టారు.
ఆ కుటుంబం గడచిన 35 సంవత్సరాల నుంచి 35 సంవత్సరాల నుంచి నాకు అండగా ఉన్న కుటుంబం, కష్ట సుఖాలలో పాలు పంచుకుంటున్న కుటుంబం, నేను వాళ్ళ కష్ట సుఖాల్లో పాలు పంచుకుంటున్న కుటుంబం. నేను రాజకీయాల్లోకి రాకముందు చదువుకొని వచ్చిన తర్వాత గ్రానైట్ మైనింగ్ చేసేటప్పుడు వాళ్ళ తాతగారి దగ్గర నుంచి మేమంతా కూడా కలిసి మెలిసి నడిచినటువంటి కుటుంబం. నేను వాడు పెట్టినటువంటిది ఒక చిన్న పిల్ల, ఆ ఫోటో పెట్టి ఒక మైనర్ గర్ల్ అంటే ఇటు వాడికి అసలు ఏమనాలి? మహిళా సమాజం వాడికి అసలు ఎన్ని చెప్పులతో కొట్టాలి? ఈరోజు అక్కడ ఉన్నది ఇది ఒంటిమిట్ట దేవాలయంలో ఒక ఎమ్మెల్యేగా ఎవరైనా వెళితే ఆశీర్వచనానికి వెళ్ళేటప్పుడు, ఎమ్మెల్సీ గారు వెళ్ళేటప్పుడు అక్కడ ఉన్నటువంటి దేవాలయాల్లో ప్రోటోకాల్ ప్రకారం ఆశీర్వచనం ఇస్తారు. మాతో ఎవరు వచ్చినా అందరూ కూర్చుంటారు, అందరికీ ఆశీర్వచనం ఇస్తారు. ఏం ఇక్కడ సూర్యనారాయణ స్వామి టెంపుల్లో ఎవరెవరితో వచ్చేవాళ్ళందరికీ కూర్చోబెట్టి ఆశీర్వచనం ఇవ్వరా అంటే, మరి పండగలకి వెళ్ళేటప్పుడు పక్కన కూర్చుంటామే, లేదు ఫంక్షన్కి వెళ్ళినప్పుడు కూర్చుంటామే, లేదు సభలు సమావేశాలకు వెళ్ళినప్పుడు కూర్చుంటామే. వాటినన్నింటినీ ఈ దుర్మార్గుడు, ఈ వక్రబుద్ధి కలిగినటువంటి వాడు తప్పుడు భాష్యాలు చెప్తాడా? అక్కడ ఉన్నది ఒక కుటుంబం. ఆ రోజు ఒక 25 మంది, ఎంతమంది ఉన్నారు? 25 మంది ఆ రోజు ఒంటిమిట్ట దేవాలయానికి. They are from Hyderabad, నలుగురు చెన్నై, సంబడి ఫ్రమ్ మన శ్రీకాకుళం, ఎంతమంది వచ్చారే. ఇది నేను అడుగుతా ఉన్నాను, ఒంటిమిట్ట అనేటటువంటిది ఒక దేవాలయం. దేవాలయం సన్నిధిలో, దేవుడు సన్నిధిలో వాడికి ఏం కనిపించిందో, వాడి వక్రబుద్ధికి ఎంతకన్నా నిదర్శనం ఏం కావాలి? నేను మీడియా వాళ్ళకు కూడా చెప్తున్నాను, విజ్ఞప్తి చేస్తున్నాను, ఇటువంటి పనికి మాలిన వెధవలు ఎప్పటికైనా మీరు ఫుల్ స్టాప్ పెట్టండి. కూన రవికుమార్ అంటే నాకు ప్రాణం ఇచ్చే వాళ్ళకి ప్రాణం ఇచ్చేటటువంటి వ్యక్తిని.
ఒక సమస్య అంటూ నా దగ్గరికి ఎవరు వచ్చినా, అర్ధరాత్రి వచ్చినా, ఏ సమయంలో వచ్చినా ఆ సమస్య పరిష్కారం అయ్యేంత వరకు ఆ సమస్య కోసం పోరాడేటటువంటి వ్యక్తిని. అది కులానికి, మతాలకి, ప్రాంతాలకి అన్నిటికీ అతీతం. అటువంటి దానికి వాడు ఎవడసలు నన్ను విమర్శించడానికి వారికి కూడా అర్హత ఏంటి? ఇటువంటి కామ పిశాచులకు, కామ రోగులకి ఆ వైసీపీ పార్టీ పుట్టినిల్లు. నేను అడుగుతా ఉన్నాను వైసీపీ పార్టీలో ఉన్నటువంటి మహిళా ప్రజాప్రతినిధులకి, అటువంటి పనికి మాలిన వెధవ వెనక రేపు మీరు ప్రయాణం చేస్తే, మీరు ఎవరైనా వెళ్తే మరి మిమ్మల్ని ఏ రకంగా భావిస్తుంది ఈ సమాజం? ఏ రకంగా భావించాలి? ఈరోజు నేను అడుగుతా ఉన్నాను, వైసీపీ జగన్మోహన్ రెడ్డికి, భారతీ రెడ్డికి నేను అడుగుతా ఉన్నాను, ఈరోజు దైవ సన్నిధిలో ఉన్నటువంటి వాటికి వక్ర భాష్యాలు చెప్పినటువంటి నీ చాతి నీచమైనటువంటి నీ వ్యక్తులకి ఇదే ఉంటే, నీ పార్టీలో ఉన్నటువంటి మహిళా ప్రజాప్రతినిధులు కూడా రేపు ఇటువంటి వెధవల వెనక నైతిక విలువలు లేనటువంటి వాళ్ళు, కుటుంబ విలువలంటే తెలియనటువంటి వాళ్ళు, కుటుంబ గౌరవాలంటే అవగాహన లేనటువంటి వాళ్ళు, అసలు కుటుంబమే లేనటువంటి వాడు, ఇటువంటి వ్యక్తులు వెనక మీ సర్పంచ్లో, మీ ఎంపీటీసీలో, మీ కార్యకర్తలో వెళ్తే మహిళా సోదరి మల్లారా, వైసీపీ పార్టీలో ఉన్న వాళ్ళందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, మీరు ఆలోచించండి, మీరు ఆలోచించండి. నేను వైసీపీ మహిళా ప్రజా ప్రతినిధులు కూడా అడుగుతున్నా, మీతో పాటుగా మీ ఎమ్మెల్యేలకి, ఎమ్మెల్సీలకు కూడా అడుగుతున్నా, మీతో పాటుగా కూడా అనేక మంది మీరు కూడా దైవ దర్శనాన్ని తీసుకెళ్తారు. మరి ఇలాంటి నీచుడు మీ పార్టీలో ఉంటే మీకు కూడా ఇలాంటివే అంటగట్టి మాట్లాడితే అప్పుడు మీ పరిస్థితి ఏమిటి? ఈరోజు చెప్పాలి, మహిళా ప్రజాప్రతినిధులందరూ చెప్పాలి, నేను వైసీపీ పార్టీలో ఉన్నటువంటి మహిళా ప్రజాప్రతినిధులు ఆ పనికి మాలిన వెధవకి చెప్పులతో కొట్టండి. మీరు చెప్పుతో కొట్టినా వాడికి సిగ్గు ఉండదు, ఎందుకంటే వాడికి కుటుంబ విలువలు తెలియదు, కుటుంబ గౌరవాలంటే తెలియదు. ఎక్కడో మేనేజ్ చేసి తెచ్చుకున్న డిగ్రీలు, నేను మహా మేధావిని, చదువుకున్న వ్యక్తి, చదువుకున్నానన్న ముసుగులో చదువు మనిషికి సంస్కారం నేర్పుతుంది.
చదువు మనిషికి గౌరవాన్ని తెస్తుంది, చదువు మనిషికి విజ్ఞానాన్ని పెంచుతుంది. వాడికున్న విజ్ఞానం ఎంత, వాడికున్న సంస్కారం ఎంత, వాడికి చదువుకున్న చదువు వాడికి నేర్పిన సంస్కారం ఏమిటి? నేను మీడియా సోదరులందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, ఈ రోజు నుంచి ఇక ఫుల్ స్టాప్ పెట్టండి. ఎందుకంటే నాకు వెనక నా నియోజకవర్గం ప్రజలున్నారు. ఈరోజు నేను నా నియోజకవర్గ ప్రజలకి సేవ చేయాల్సినటువంటి సమయం చాలా అవసరం. ఇలాంటి చెత్త నా కొడుకులు పెట్టే ప్రెస్ మీట్లకి నేను ఇక కౌంటర్లు కూడా ఇవ్వడానికి నాకు సమయం ఇంకా ఉండదు. ఈ విషయాన్ని మీడియా సోదరులందరూ కూడా గ్రహించాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఈరోజు నేను ఇచ్చే ఈ